నా పేరు ramanujam chalapathi, ఈమె పేరు లతా ఉమాపతి. మేము nagari నియోజకవర్గం, nagari మున్సిపాలిటీ, nagari 1వ వార్డు తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు, మాజీ కౌన్సిలర్. మేము 24 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులం, చంద్రన్న భక్తులం. తెలుగుదేశం పార్టీ పాలనలోకి రావాలని మా అభిమాన నాయకుడు, మా ఆరాధ్య దైవం చంద్రబాబు సారు ముఖ్యమంత్రి కావాలని ఎన్నో రకాలుగా తప్పించాం, ప్రార్థనలు చేశాం, పూజలు చేశాం. భగవంతుని అనుగ్రహంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో మా చంద్రన్న ముఖ్యమంత్రిగా కానున్నారు. 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ శుభ సందర్భంగా మా చంద్రన్నకు శుభాకాంక్షలు తెలపడానికి మా nagari తెలుగుదేశం 1వ వార్డు తరపున బ్యానర్ను ఏర్పాటు చేస్తే కొందరు వచ్చి బ్యానర్ పెట్టకూడదని అడ్డుకోవడమే కాక ఒక మహిళని చూడకుండా ఆమెను దుర్భాషలాడడం, ఒక దశలో భౌతిక దాడి చేయడానుకోవడం చాలా బాధాకరం. nagari ఎమ్మెల్యేగా ఎంపికైన వ్యక్తి మా nagari నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, చంద్రన్న మీద ఉన్న అభిమానంతో భారీ మెజారిటీతో గెలవడం సంతోషమే అయినా ఆయన అనుచరులు ఇలాంటి అనైతిక కార్యకలాపాలు చేయడం చాలా బాధాకరం. తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎవరు ఏ తప్పు చేసినా వెంటనే తెలియపరచమని మా అధినాయకులు, మా ఆరాధ్య దైవం చంద్రబాబు గారు ఈ మధ్యలో ప్రెస్ మీట్లో చెప్పారు. ఆయన భక్తులుగా ఆ పనిలో మేము వెంటనే నిమగ్నమయ్యాం. చంద్రన్న భక్తులైన మాకే ఈ పరిస్థితి అంటే రేపు nagari నియోజకవర్గంలో ప్రజల పరిస్థితి కాసింత ఆలోచించాలి. చంద్రన్న ముఖ్యమంత్రి అయితే నగిరిలో రామరాజ్యం వస్తుందనుకున్నాము. కాకపోతే nagari ఎమ్మెల్యే అనుచరుల పేరిట రౌడీయిజం, దౌర్జన్యం జరుగుతోంది. దొంగలు, స్మగ్లర్లు, గూండాలు, రౌడీలు నగిరిలో రాజ్యం వెళ్తారేమో, ఫలితంగా రావణ రాజ్యం వస్తుందేమో అని తెలుగుదేశం పార్టీ వీరాభిమానులుగా, చంద్రన్న భక్తులుగా మేము ఆవేదన చెందుతున్నాం. ఈ సందర్భంగా మా అధినాయకులు, ఆరాధ్య దైవం శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మా వినతి ఒకటే. అయ్యా, తెలుగుదేశం పార్టీ తరపున చంద్రబాబు గారి ఆశీర్వాదంతో పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మీరు ఒక్క సూచన చేయండి.
ప్రజలకు మంచి చేయమని చెప్పండి. దౌర్జన్యం, గూండాయిజం వద్దు. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకు మంచి పేరు ఇచ్చే విధంగా ప్రజలకు సేవ చేయమని చెప్పండి. దొంగల్ని, స్మగ్లర్ని, గూండాల్ని, రౌడీల్ని వెంట పెట్టుకుని మేం ఫలానా తాలూకా ఫలానా తాలూకా కానీ కారుకు ద్విచక్ర వాహనాలకు స్టిక్కర్లు అతికించుకొని దౌర్జన్యాలు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇటువంటి అసాంఘిక అనైతిక కార్యకలాపాలు చేస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో జగన్కు పట్టిన గతి, nagari నియోజకవర్గ స్థాయిలో రోజాకు పట్టిన గతే nagari ఎమ్మెల్యే కూడా పడుతుందని ఈ సమయంలో సూచిస్తూ, విన్నవిస్తూ, హెచ్చరిస్తున్నాను. నగిరిలో కన్నా తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎటువంటి అనైతిక అసాంఘిక దుశ్చర్యలు జరిగితే అధినాయకులు చంద్రబాబు గారు చెప్పినట్టు వెంటనే మేము నిరసన తెలియజేస్తాం, చంద్రబాబు గారికి తెలియజేస్తాం. దయచేసి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ప్రజల అండతో గెలిచి ఒక వచ్చిన పదవిని దక్కించుకోవాలి తప్ప ఇటువంటి దుశ్చర్యలతో పోగొట్టుకొని అనామకుడుగా మిగిలిపోకూడదని ఈ సందర్భంగా విన్నవిస్తూ తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా, చంద్రన్న భక్తునిగా నేను హెచ్చరిస్తున్నాను.